కరుణాకర్ ఆయన గురించి చెప్పాలంటే ఏ అసత్య ప్రచారానికి కూడా వెనకాడకుండా మాట్లాడగలిగిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆయన ఒక ఆయనే కరుణాకర్. ఎందుకంటే ఒకసారి మీరు గతం గుర్తు తెచ్చుకోండి కరుణాకర్ గారు, మీరేం చేశారు? కరుణాకర్, నువ్వు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యావు, నువ్వేంటి, నీ బతుకేంటి, ఒక్కసారి ఆలోచించుకో. ఒక్కసారి ఒకసారి గతంలోకి వెళ్దామా? చూపెట్టమంటారా? మీ గతాన్ని మీకు గుర్తు చేయమంటారా? నేనే చూపెడతాను. ఎందుకంటే ఇవాళ మీకు గతం గుర్తుంచుకునే ఓపిక మీకు లేదని నేను అనుకుంటున్నా. ఒక్కసారి ఇదిగో ఇదేంటి జూమ్ చేయండి, ఇదేంటో ఒక్కసారి జూమ్ చేయండి. ఇది జిరాక్స్ మిషన్. ఈ జిరాక్స్ మిషను నడిపే వ్యక్తిగా నువ్వు జీవితాన్ని ప్రారంభించావు. అది కూడా నీ సొంత డబ్బులతో కాదు, ఒక పార్ట్నర్కి వర్కింగ్ పార్ట్నర్గా ఉంటూ నువ్వు ప్రారంభించావు.